Vemulawada Shri Rajarajeshwara స్వామి వారిని మంగళవారం సాయంత్రం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తిప్పాపూర్లోని గోశాలను సందర్శించి కోడెల సంరక్షణ చేపట్టడంలో అలసత్వం వహిస్తే క్షమించేది లేదని ఆయన అధికారులకు హెచ్చరించారు. గోశాలలో చేసిన ఏర్పాట్లను కమిషనర్ పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ రాజన్న కోడెలకు మరిన్ని చలువ పందిళ్లు, తాగునీటి సదుపాయం ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. కోడెల ఆరోగ్యం పట్ల ఎలాంటి అలసత్వం వహించినా అధికారులపై, సిబ్బందిపై తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కృష్ణప్రసాద్, అధికారులు, సిబ్బంది ఉన్నారు.
ఇందాక మనం
అది కాదు, మన దగ్గర వస్తుంది.
ఎయిటీన్ మెంబర్స్
ఇద్దరు నైట్ వాచ్మెన్లు, ఎనిమిది మంది లేబర్స్ ఉన్నారు సార్.
ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు?
వీళ్ళు నీళ్ళు పెట్టుకుంటే ఎప్పుడు ఉంటారు సార్. వాళ్ళు డే పొద్దున వాటర్ ఓన్లీ వాటర్కే వాళ్ళు సార్.
ఇద్దరు
మిగతా నలుగురు పచ్చిగడ్డి వచ్చి పచ్చిగడ్డి రెడీ చేస్తారు సార్. మిగతా ఎనిమిది మంది వచ్చి మేము వీటికి సాయంత్రం ఫీడ్ ఇస్తాం సార్.
ఎనిమిది మంది సాయంత్రం ఫీడ్ ఇస్తారు. ఏరియా ఎనిమిది మంది
సార్ ఉన్నారు సార్, ఇద్దరు లేడీస్ సార్, ఆరుగురు మగవాళ్ళు ఉన్నారు.
రమ్మని నేను చూస్తా, రమ్మన్నాయా బాబు.
సరే.
వయసు ఎంత, ఏమెంత, వయసు ఎంత అనేది ఎట్లా కనిపెడతారు మీరు?
అంటే మినరల్ డిఫిషియన్సీ వచ్చేసింది అన్నమాట.
వచ్చిన తర్వాత ఇస్తారా? ఎప్పుడు ఇచ్చారనేది ఎట్లా తెలుస్తుంది?
లాస్ట్ తెలుస్తుంది సార్, దాని దగ్గర రిజిస్టర్ చూస్తే తెలుస్తుంది. అందుకని నేను చెప్పినాక చేస్తాను.
రిజిస్టర్ ప్రజెంట్ సిక్స్టీ నైన్ ఎప్పుడు వచ్చింది, ఎవరు ఇచ్చారో రాయొచ్చు కదా, తప్పు వద్దా?
అంటే ఇప్పుడు యాక్చువల్గా అది ఇచ్చేళ్ళారు సార్, ఎక్కడో వదిలేసేసి ఇది చేస్తారు. దాంతో మనం అంటే మేము తీసుకోము సార్.
ఇచ్చెళ్ళరా? కోడె మొక్కు అనేది కోడని ఇయ్యరా?
అంటే పెద్ద కోడే కొద్దిగా హెల్దీగా ఉన్నది మనం రిసిప్ట్ ఇష్యూ చేసి తీసుకుంటాం సార్.
ఆ ఇరవై మందిని ఎప్పుడు ఇవ్వగలుగుతారు ఇక్కడ?
రేపు ఒక ఇద్దరు వస్తారని చెప్పాను.
ఇద్దరు వస్తే ఎక్కడ
ట్వంటీ సిక్స్త్ డేట్కి ఎగ్జామ్స్ ఉన్నాయి. ట్వంటీ సిక్స్త్ ట్వంటీ ఎయిత్కి రిమైనింగ్
వాళ్ళు ఇక్కడే ఉంటారా?
ఇచ్చాను. ఫుడ్ అండ్ అకామిడేషన్ సార్ వాళ్ళు చూస్తాను.
ఏంటి బాధ ఏంటి చెప్పా బాబు? ఏంటి నీ బాధ?
అదంటే ఏం లేదు సార్, మాకు కొంచెం ఫైనాన్స్ అంటే ఫిఫ్టీ థౌసండ్ లోపే చేసుకోవాలా రొటేషన్స్ అంటే
చేసుకో, ముక్కలు చేయి. వీటికంటే ముందు ఇచ్చింది ఏముంది?
వాటర్ కూడా సఫిషియెంట్ వాటర్
క్రౌడ్ ఫ్లోటింగ్ అవుతుంది. ఫ్లోటింగ్ కావడం వల్ల కొంచెం
ఇప్పుడు చూడండి, ఇంత ప్లేస్ ఉంది అన్నట్టే పోయింది.
అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. అట్లనే పడుకుంటే
ఉంటాయి, మొత్తం స్కాటర్ అయిపోయి ఉంటాయి సార్.
అదే దీన్ని ఏం చేస్తారంటే ఇక ప్లాన్ చేయి, దీనికి గ్యాస్
చూసి వదిలేస్తాం సార్, ఇంతకుముందు లేకుండా సార్ ఇది.
సరిపోవు కదా. ఇది వెయ్యి మంది ఉంటే
చెట్లు పెంచే ప్రయత్నం కూడా చేయండి సార్.
రోజు ఏమైనా కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది సార్ ఇది.
ఇవేం చెట్లు పెట్టచ్చు కదా. రాజేశ్వరి గారు హరితహారం.